కొమ్ము కాస్తున్నటువంటి క్రమంలో కేవలం సోషల్ మీడియా అండ్ చిన్న పత్రికల జర్నలిస్టులు, తర్వాత కొంతమంది ముఖ్యమైనటువంటి, అంటే ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి తెలిపినటువంటి జర్నలిస్టులు మీ ఐడెంటిటీని, మీ ఇబ్బందులని అన్నింటినీ కూడా వెలుగెత్తి చాటి సోషల్ మీడియాలో వేదికగా అనేకమైనటువంటి గ్రూపులలో దీన్ని షేర్ చేసి మీ ఉనికిని, మీకున్నటువంటి ఇబ్బందులని కూడా వెలుగెత్తి చాటినటువంటి ఏకైక వింగ్ ఏదైనా ఉందంటే అది జర్నలిజం. కాబట్టి అటువంటి వ్యక్తులకు మనం 100% మద్దతు తెలుపుతూ ఏవైతే డిమాండ్స్ కోరుతా ఉన్నారో ఆ డిమాండ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎస్పెషల్లీ మన ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే కలం కార్మికుల ఇబ్బందులను ఏ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో వారికి కావాల్సినటువంటి వనరులను, వారికి ఇవ్వాల్సినటువంటి ప్రతిఫలాలను కనుక ఇచ్చినట్లయితే ఆ ప్రభుత్వాన్ని